తన తమ్ముడిని చంపి అబద్ధాలు ఆడేవాడుగా, తనని తాను కవర్ చేసుకునేవాడుగా, ఆ నాకేం తెలుసు, నేనేమన్నా ఆడికి కాపరినా అని దేవుణ్ణి ఎదిరించేవాడుగా. నేటి దినాల్లో అయిపోయింది కుటుంబాలు. నో, భర్తవైన నీవు నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించాలి, భార్యవైన నీవు నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించాలి. స్త్రీలారా, మీరు చాలా భక్తిని చేస్తారు, మీరు చాలా ప్రార్థన చేస్తారు, మీరు మంచి భక్తిని చేస్తారు, అందరికంటే మీ కుటుంబంలో అందరికంటే మీరే ఎక్కువగా ప్రార్థనా పరులుగా ఉంటారు. కానీ మీరు కోపం వచ్చినప్పుడు మీ నోటిని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఈ ఒక్క విషయంలో మీ ప్రార్థన వ్యర్థమైపోతుంది. ఈ ఒక్క విషయంలో మీ మీ కుటుంబము సమాధానం కోల్పోతుంది. ఈ ఒక్క విషయంలో, ఈ ఒక్క విషయం స్త్రీలైన మీరు సరి చేసుకోగలిగితే, చెప్పాను కదా, నోటికి మా కళ్ళం వేసుకోగలిగితే నీ కుటుంబము అంచెలంచెలుగా క్రమక్రమముగా అభివృద్ధి పరచబడుతుంది. అది దేవుడు నీకు ఇచ్చిన విలువ. తల్లిగా ఉండడం అంటే సింపుల్ కాదు. It is really దేవుడు ఎవరికి లేనంత గొప్ప బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. కయీనుకు అన్నగా ఉండమని బాధ్యత ఇచ్చాడు, కానీ అన్నయ్య విలువను లేకుండా చేశాడు. కుటుంబంలో ఉన్న సమాధానమును పాడు చేసిన వాడుగా అయిపోయాడు. చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయము, తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఎవడైనను తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై. అవిశ్వాసి కన్నా చెడ్డవాడంటే ఎవరంట? తన స్వకీయులను, విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల. నీ కుటుంబాన్ని నువ్వు సరిగ్గా చూసుకోలేకపోతే నువ్వు అవిశ్వాసి కంటే చెడ్డవాడివి అని దేవుని వాక్యం చెప్తుంది. కయీను ఎందుకు దేశదిమ్మరి అయిపోయాడు అనంటే తన తమ్ముని అయిన హేబెలును ప్రేమించలేకపోయాడు, తన తమ్ముడైన హేబెలు బాధ్యతను నిర్వర్తించలేకపోయాడు. దేవుడు ఈరోజు నిన్ను అన్నగా పెట్టాడా, పెద్దగా పెట్టాడా, తల్లిగా పెట్టాడా, తండ్రిగా పెట్టాడా, what ever it is, దేవుడు నీకు ఇచ్చిన విలువలో, నీకు ఇచ్చిన బాధ్యతలలో నువ్వు బాధ్యతగా నిర్వర్తించాలి. నాకు సంబంధం లేదు, ఎవరు ఏడుపులు వారివి, ఎవరు సమాధానాలు వారివి, ఎవరు ప్రశ్నలు వారివి, ఎవరు ఏడుపులు వారివి అన్నట్టుగా కుటుంబం కనుక ఎవరు త్రోవలో వారు నడిస్తే తస్మాత్ జాగ్రత్త, ఉన్న ఫలంగా నీ కుటుంబం నాశనం అయిపోతాయి. కయీను నడిచిన మార్గం ఎవరు బాధ్యత వారు నిర్వర్తించాలి. కానీ నేటి దినాల్లో యూట్యూబ్ ఓపెన్ చేస్తే భయం వేస్తుంది. ఇదివరకు భార్యను చంపిన భర్త అని కనబడేది, కానీ ఇప్పుడు చెప్పండి, భర్తను చంపిన భార్య, భర్తను చంపిన భార్య, భర్తను చ-, చచ్చిపోతున్నాం అంతే, భయం వేసిపోతుంది. సెల్ఫీ దిగుదామని తీసుకెళ్తూ వేసిందంటే ఏసు రక్తం ఇచ్చేది. పాపం ఆడికి ఏదో రాయిలు ఉన్నాయి కాబట్టి అక్కడెక్కడో గట్టున ఒట్టుకుని ఓ ఈదుకుని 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 తాడంట వచ్చాడు. నాలాంటోడైతే అట్నుండటే ఉప్పుటేరులో కలిసిపోదుడు.
నిజమే, ఈ రోజున ఎలా అయిపోయింది అంటే కుటుంబ వ్యవస్థ పాడైపోయింది. ఎందుకు? లోకానికి అలవాటైపోయాయి, పాపానికి అలవాటైపోయి, లోకంలో ఉన్న విచ్చలవిడితనానికి అలవాటైపోయి కుటుంబం అసమాధానానికి కోల్పోతుంది, అసమాధానానికి లోనైపోతుంది. ఎందుకు అనంటే వారి బాధ్యతలను వారు నిర్వర్తించకుండా విడిచిపెడుతున్నారు. కయీను తన కుటుంబంలో జ్యేష్ఠ కుమారుడుగా ఉన్నటువంటి బాధ్యతను నిర్వర్తించకుండా తన బాధ్యతను దుర్వినియోగం చేశాడు. ఏమైపోయాడంట? దేశ దింబరి. దేశ దింబరి అంటే అర్థమేంటో తెలుసా? తనంతట తాను చచ్చిపోలేడు, ఎవరు అతన్ని చంపడానికి కూడా ఇష్టపడరు, అన్నం పెట్టడానికి ఇష్టపడరు, ప్రేమించడానికి ఇష్టపడరు. ఆడిని ఒక ఊరు వెలుపల ఒక కుక్కలాగా వదులుతారనమాట. ఆ జీవితాన్ని జీవించాడు కయీను. దేవుని వ్యతిరేకంగా నిలబడి ఒక దేవుని వ్యతిరేకంగా నిలబడే పట్టణాన్ని కట్టాడంట కయీను. ఈ రోజున నీ కుటుంబం ఎందుకు అలా అయిపోతుంది అని అంటే కయీను మార్గంలో నీ కుటుంబము నడుస్తుంది. కయీను తనకిచ్చిన చేతి పనిని సరిగ్గా చేయలేదు. రెండవదిగా కయీను తనకిచ్చిన కుటుంబ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకే శ్రమ, అందుకే శ్రమ. ఈరోజు నీ కుటుంబం ఎందుకు శ్రమల పాలవుతుందంటే నీవు కూడా కయీను నడిచిన మార్గంలో నడుస్తున్నావేమో. రెండవదిగా ఏమంటున్నారు చూడండి, యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలలో ఆతురముగా ఏం పొందాలనంట? బహుమానం పొందాలని. ఇక్కడ ఏం కనబడుతుంది అని అంటే దురాశ. మొదటగా ద్వేషం కనబడుతుంది, ఇక్కడేమో ఏం కనబడుతుంది? దురాశ. దురాశ అంటే ఏంటి? నీది గాని దానిని ఆశించేదే దురాశ. నీది గాని డబ్బును ఆశించడమే దురాశ. నీది గాని భార్యను ఆశించడమే దురాశ. నీది గాని భర్తను ఆశించడమే దురాశ. నీది గాని ఎద్దును ఆశించడమే దురాశ. నీది గాని డబ్బును ఆశించడమే దురాశ. ఈరోజు నీ దురాశ మనుషుల్ని ఎంతగా ఏలుబడి చేస్తుందంటే వారి భక్తి నుండి దూరముగా నడిపిస్తుంది. ఇక్కడ మనకు ఒకరు కనబడతారు, బిలాము కనబడతారు. ఎవరు? బిలాము. సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనం నుండి మనకి ఇక్కడ బిలాము, బాలాకు ఇద్దరు కనబడతారు. ఎవరు? బాలాకు, బిలాము. నేను చెప్పేస్తాను స్టోరీ, చదువుతాకు టైం సరిపోదు కనుక నేను స్టోరీ కింద చెప్పేస్తాను, వినండి. ఇద్దరు వ్యక్తులు కనబడతారు ఇక్కడ. అంటే బహుమానము పొందవలని బిలాము నడిచిన తప్పుడు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. వీరికి శ్రమ. ఎవరికి శ్రమ? బిలాము మార్గంలో నడిచిన వారికి శ్రమ. బిలాము అసలు ఏం చేశాడు అని అంటే ఇక్కడ ఇద్దరు క్యారెక్టర్లు కనబడతాయి, బాలాకు, బిలాము కనబడతారు. బాలాకేమో ఎదోమీయులకు, మోయాబీయులకు రాజు, బిలా బిలామేమో ఆ ఆ యొక్క రాజైన బాలాకుకు ప్రవక్త. ఈ మోయాబీయులు ఎవరు? ఈ మోయాబీయులు ఎవరు అని అంటే లోతు ఈ యొక్క సొదొమ గొమొర్రా నుండి పారిపోయాక లోతు తన పెద్ద కుమార్తెతో చేసిన పాపంలో పుట్టిన కుమారుడే మోయాబు.
ఈ మోయాబుల్ని దేవుడు ఇష్టపడలా, మోయాబుల్ని దేవుడు ద్వేషించాడు. ఎందుకంటే వారు నీతిగా పుట్టిన జనాంగము కాదు కాబట్టి దేవుడు వారిని విసర్జించాడు. ఈ విసర్జించిన జనాంగంలో నుండి వచ్చిన రాజే బాలాకు రాజు. ఈ రాజు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడి నుండి బయలుదేరారు? ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరారు. మా కనానుకు బయలుదేరే మార్గంలో మోయాబు దేశం వచ్చింది, మోయాబు రాజ్యం వచ్చింది. ఈ బాలాకుకి ఇశ్రాయేలు ప్రజలను చూసి చాలా భయం వేసింది. ఎందుకంటే ఎద్దు నాకినట్టుగా గడ్డి నాకినట్టుగా వీరు మా ప్రజలను నాకి దున్ని చంపేస్తారు అని భయమేసి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ బిలాము దగ్గరికి వచ్చాడు. ఈ బిలాము ఎవరు అని అంటే ఈయన ఒక ప్రవక్త, ఇశ్రాయేలీలు ప్రవక్త కాదు, ఈయన ఒక అన్య ప్రవక్త. అన్య ప్రవక్త దగ్గరికి కొంతమందిని డబ్బులకి పంపి అంటాడు, రా నువ్వు నాతో, ఇశ్రాయేలీ ప్రజలను నువ్వేం చేయాలి? శపించాలి. నేను నీకు కొంత డబ్బిస్తా, నువ్వు వారిని ఏం చేయాలి? శపించాలి అని అంటే ఆ అధికారుల్ని అక్కడ పెట్టి నేను వెళ్ళి దేవునితో మాట్లాడతా, దేవుణ్ణి అడిగి అప్పుడు నేను మీ దగ్గరకు వస్తా అంటే దేవుడు అంటాడు, అబ్బబ్బే నువ్వు వెళ్ళడానికి వీలు లేనే లేదు. ఆ వారు ఆశీర్వదింపబడిన జనాంగము, నువ్వు వారిని శపించడానికి వీలు లేదు అనంటే బిలాం అంటాడు, దేవుడు నన్ను వెళ్ళొద్దు అంటున్నాడు కనుక నేను రాను అనంటే మరలా బాలాకి ఏం చేస్తాడంటే పెద్ద అధికారులు పంపుతాడంట, పెద్ద డబ్బిచ్చి పంపుతాడంట. పెద్ద డబ్బిచ్చి పంపినప్పుడు బాలా బా బిలాం ఏమనాలి? నేను రాను, దేవుడు రావద్దన్నాడు అని అనాలా? కానీ రెండోసారి నేను అడుగొస్తాలే, దేవుడు ఏమైనా ఎక్స్క్యూజ్ చేస్తాడేమో, నువ్వు మీరు పెద్ద డబ్బు మూట అట్టుకొచ్చారు కదా కాబట్టి నేను మరలా వెళ్ళి దేవుడిని అడుగుతానంటే దేవుడు అంటాడు, సర్లే నీ మూర్ఖత్వానికి నువ్వే వెళ్ళు, వెళ్ళు కానీ వారిని నువ్వు శపించడానికి వీలు లేదు, నేను ఏం చెప్తే నువ్వు అదే చెప్పాలి. అదే పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో క్లియర్గా ఉంటుంది చూడండి. తిన్నని మార్గమును విడిచి బేయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను.
ఆ బిలాము
ఏమి ప్రేమించాడంట? దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని ప్రేమించాడు.
ప్రేమించెను.
డబ్బిచ్చినా, ఎంత డబ్బిచ్చినా మనం కొన్ని పనులు చేయకూడదు, అవునా? ఎంత డబ్బిస్తానన్నా మనము మన విలువను పోగొట్టుకోకూడదు. డబ్బు కోసం ఎప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకోవద్దు. ఒకడు డబ్బు ఎక్కువ ఇస్తున్నాడు కదా అని చెప్పి ఏ ఇటు రారా అన్నా సరే నువ్వు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ను పోగొట్టుకోవద్దు. డబ్బు కోసం ఏంటంట? దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించాడు. ఈ రోజున డబ్బు కోసం మనుషులు జీవిస్తున్నారు, కానీ వాస్తవానికి మనుషుల కోసం డబ్బు తయారు చేయబడింది తప్ప డబ్బు కోసం మనుషులు పుట్టలేదు. కానీ ఈ రోజున డబ్బు కోసమే మనుషులు పుట్టినట్టుగా డబ్బు కోసం ఎంత దుర్నీతి అయినా చేస్తున్నారు, డబ్బు కోసం ఎంత మోసమైనా చేస్తున్నారు, డబ్బు కోసం ఎవరినైనా మోసం చేస్తున్నారు. అన్నని లేదు, తమ్ముడని లేదు, చెల్లని లేదు, అక్కని లేదు, ఆస్తి కోసం దెబ్బలాట్లు ఎన్నైనా దెబ్బలాడుతున్నారు.
దుర్నీతి వలన వచ్చు ఏంటంట బహుమానమును ప్రేమించాడు బిలాము. బిలాము నడిచిన త్రోవ దుర్నీతి త్రోవ. బిలాము నడిచిన త్రోవ డబ్బు కోసం దేవుని ప్రజలను శపించడానికి బయలుదేరినటువంటి త్రోవ. ఒక ఇంటర్వ్యూ నేను చూశాను. ఆ ఇంటర్వ్యూయర్ ఆ బిజినెస్ మ్యాన్ అడుగుతున్నాడు, ఏమనంటే, సార్ అసలు డబ్బు మనిషికి ఎంతవరకు అవసరం అని అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం చాలా ఎక్సలెంట్గా చెప్పాడు. ఏం చెప్పాడు అంటే, ఓ పడవ నీటిలో వెళ్తుంది. ఏంటంట, పడవకి ఏం కావాలి వెళ్ళాలి అని అంటే నీళ్లు కావాలి, అవునా కదా? ఎస్. పడవ నీటిలో వెళ్తుంది. పడవ ప్రయాణించాలంటే నీరు ఎక్కడి వరకు ఉండాలి? నీరు ఎక్కడి వరకు ఉండాలి? పడవ క్రింద వరకే ఉండాలి. ఎప్పుడైతే పడవ నీటి లోపలికి వెళ్ళిపోద్దో ఏమైపోద్ది పడవ? డబ్బు కూడా అంతే. డబ్బు ఎప్పుడు మనిషికి చేతి కిందనే ఉండాలి. కానీ ఎప్పుడైతే మనిషి డబ్బులో మునిగిపోతాడో తన జీవితం ఆతలాకుతలమైపోయి నాశనము అయిపోద్ది. నేటి దినాల్లో డబ్బు డబ్బు కోసం మనం ఏ పనులైనా చేస్తా ఉంటున్నాం. డబ్బు కోసం ఎంత దుర్మార్గపు జీవితాన్నైనా జీవిస్తా ఉంటున్నాం. డబ్బు కోసం దేవునికి ఎంత దూరమైనా వెళ్ళిపోతున్నాం. డబ్బు అక్కడ వస్తుందంటే అక్కడికి వెళ్ళిపోయి దూరంగా దేవునికి దూరంగా బ్రతుకుతున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఏమయ్యాడంట? అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు ఏమయ్యాడు? గద్దింపబడ్డాడు. కానీ విన్నాడా? నో. ఈ మోయాబీయులతో ఇశ్రాయేలు ప్రజలతో పాపమును చేయించడానికి ప్రేరేపింప చేశాడు. ఎంత దుర్మార్గపు పని చేశాడంటే బిలాము అంత దుర్మార్గపు. గద్దించాడు దేవుడు. దేవుని దూత త్రోవలో కనబడినప్పుడు గాడిద, తనకి గాడిదతో చెప్పించాడు దేవుడు. గాడిదతో చెప్పించినను తన మనసును మార్చుకున్నటువంటి మూర్ఖుడు బిలాము. ఈ రోజున నాలాంటి గాడిదతో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మారు ఇప్పుడుగైనా, డబ్బు కోసం కాదు, మనుషులు ఉన్నారు, దేవుని కోసం బ్రతుకు అని దేవుడు నాలాంటి గాడిదతో నీతో మాట్లాడుతున్నాడు. మారుతున్నావా? దుర్నీతి వలన వచ్చు బహుమానం కోసం ప్రయాసపడుతున్నావు. దుర్నీతి కోసం, దుర్నీతితో వచ్చేటువంటి బహుమానం కోసం పరుగులెడుతున్నావు నీవు. తస్మాత్ జాగ్రత్త. ఒకానొక రోజు దేవుని ఉగ్రత. అదే అంటున్నాడు చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే. ఏంటంట ధన, అక్కడ పైన ఒక మాట ఉంటుంది చదవండి. ధనము సమస్త కీడునకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే. డబ్బు కోసం అవమానించబడవద్దు. డబ్బు కోసం నీ క్యారెక్టర్ని నువ్వు పోగొట్టుకోవద్దు. డబ్బు కోసం నీ విలువను నీవు పోగొట్టుకోవద్దు. డబ్బు కోసం దేవునిని పోగొట్టుకోవద్దు. డబ్బు ఈ రోజు కాకుంటే రేపు పొద్దున వస్తుంది, కానీ నీ కుటుంబం ఈ రోజు పోతే రేపు పొద్దున ఉండదు. నీ ఈ రోజున్న ప్రేమలు రేపుంటే ఉండవు. డబ్బు కోసం నీ ప్రజలను నువ్వు ద్వేషించేవాడుగా, నీ ప్రజలను నీవు దూషించేవాడుగా, నీ ప్రజలను నీవు ఆ, ఏంటంటే శపించేవాడుగా మనం ఉండడానికి వీలు లేదు. బిలాము ఇశ్రాయేలు ప్రజల్ని శపించడానికి బయలుదేరాడు. దేనికోసం? డబ్బు కోసం.
దేనికోసం అనంటే డబ్బు కోసం. తన కుటుంబాన్ని తాను పాడు చేసుకోవడానికి డబ్బు కోసం ప్రయత్నించేవాడుగా. అందుకే అన్నాడు కదా, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పాడు చేసుకుని. ఇంకా చూడండి, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము పదో వచనంలో, ద్రవ్యములను అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. ఈ ఈ భూమి మీద ఫుల్ స్టాప్ లేనిది అంటే ఏదన్నా ఉంది అని అంటే డబ్బే. కోటి రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఆగుతాడా? రెండు కోట్లు సంపాదిద్దాం అనుకుంటాడు. రెండు కోట్లు వచ్చినాయనుకో ఆగుతాడా? పది కోట్లు సంపాదిద్దామని పరిగెడతాడు. పది కోట్లు వచ్చాక ఆగుతాడా? నో. ఇటీవల ఫేస్బుక్లో ఒక కోట్ చూశాను. మిస్టర్ బీస్ట్ అనే ఒక వ్యక్తి అంట రోజుకి పది లక్షలు సంపాదిస్తాడంట. రోజుకి ఎ- ఎ- ఎన్ని లక్షలంట? రోజుకి పది లక్షలు. అదే ఎలన్ మస్క్ అనేటువంటి ఒక ధనవంతుడు నిమిషానికి పది లక్షలు సంపాదిస్తాడంట. ఎంత? నిమిషానికి. ఒక వ్యక్తి రోజుకి పది లక్షలు సంపాదిస్తున్నాడు, ఒక వ్యక్తి నిమిషానికి. వారి సంపద ఆపారా? చాలే అని ఆగారా? నో. ధనాన్ని ప్రేమించు ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందనే నొందడు. సంపా ఇంకా ఇంకా ఎన్నో తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతాడు, ఎంతో దేవునికి దూరం అయిపోతాడు. తృప్తి అనేది లేకపోతే, దురాశ అనేది నీ హృదయంలో ఎప్పుడైతే పుడతాదో దురాశ దుఃఖానికి చేటు. బిలాము నాశనం అయిపోయాడు. ప్రవక్త, దేవుని మాటలను ప్రభు మనుషులకు అందించేటువంటి ఒక ప్రవక్త తన జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి వాడుగా అయిపోయాడు. ఏంటంట? బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పుడు త్రోవలో ఆతురముగా నడుచు వారికి శ్రమ. డబ్బు కోసం తప్పుడు మార్గములో నడిచే వారికి శ్రమ. డబ్బు కోసం తన కుటుంబాన్ని శపించేవాడు శ్రమ. తన డబ్బు కోసం తన కుటుంబానికి దూరం అయిపోయేవాడికి శ్రమ. చివరిగా ఏంటంటే చూడండి, అదే మొదటి అధ్యాయము, కోరాహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి. చాలండి. కోరాహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి. మీకు ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, చెప్పండి. బండి ఒక వ్యక్తి పది సంవత్సరాల నుండి నడుపుతున్నాడు, ఇంకొకటి పక్కనే నేర్చుకుని రెండు రోజులు అయింది, వాడు కూడా నడుపుతున్నాడు. వాస్తవానికి ఎవడు పడిపోవాలి? ఎక్కువగా ఎవడు పడిపోతాడు? పది సంవత్సరాల నుండి నడుపుతున్నవాడు పడిపోతాడా? నేర్చుకుని రెండు రోజులు అయినవాడు ఎప్పుడు పడిపోతాడా? కానీ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పది సంవత్సరాల నుండి నడుపుతున్నవాడే పడిపోతున్నాడు. ఇప్పుడు పది సంవత్సరాల నుండి తోలుతున్నాను కదా అని చేతులు వదిలేసి తోలుతున్నాడు. పది సంవత్సరాల నుండి తోలుతున్నాను కదా అని వెనక్కి తిరిగి తోలుతున్నాడు. పది సంవత్సరాల నుండి తోలుతున్నాడు కదా అని కిడ్నీ పోయినట్టు ఇలా పట్టుకుని నడుపుతున్నాడు. సరిగ్గా నడపట్లా బండి, డ్ర్ డ్ర్ అని వెళ్ళిపోయి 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 సరాసరి చెరువులోకి వెళ్ళిపోతున్నాడు. ఎవరు అని అంటే పది సంవత్సరాల నుండి బండిను తోలుతున్నటువంటి సీనియర్ డ్రైవర్స్. ఎవరిలో? Senior drivers. వీరి సీనియారిటీ ఎక్కడికి వెళ్ళిపోయిందంటే సిన్సియారిటీ లేనట్టుగా చేతులు వదిలేసి తోలాల్సిన పని నీకేంటి?
చేతులు వంకరగా పెట్టుకుని తోలాల్సిన పని నీకేంటి? సంకలు పోయినట్టుగా ఇలాగా ఏ ఎందుకు? నేటి దినాల్లో క్రైస్తవ్యం కూడా అలాగే ఉంది. మేము అనుకుంటాం, వీడు పది సంవత్సరాల నుండి చర్చికొస్తున్నాడు కదా, వీడు ఏమైనా తొట్టిల్లడు, ఏమీ తొలగిపోడు, వీడు బాగా నిలకడగా ఉంటాడు అని కొంచెం మొన్న మొన్నే భక్తి చేస్తున్న వారికి కాన్ కాన్సన్ట్రేషన్ పెట్టామనుకోండి, అసలు ఈ పది సంవత్సరాల నుండి పెట్టినోడు అసలు ప్రార్థనకే వస్తలా, అసలు కనబడనే కనబడట్లా, ప్రార్థనే చేయట్లా, పాట పాడరా అంటే పారిపోతున్నాడు, పరిచర్య చేయరా అంటే పారిపోతున్నాడు. ఎవరు అంటే సీనియర్ డ్రైవర్. ఎవరైనా సీనియర్ డ్రైవర్. ఈరోజున కోరహు గుంపు సంఘంలోనికి బయలుదేరింది. కోరహు గుంపు ఎవరికి వ్యతిరేకంగా నుంచున్నారు అంటే మీరు టక్కుమని చెప్పే మాట మోషే అంటారు. వాస్తవానికి కోరహు గుంపు మోషేకి వ్యతిరేకంగా నిలబడలా. ఎవరికి వ్యతిరేకంగా నిలబడ్డారో తెలుసా? దేవునికి వ్యతిరేకంగా. ఒక సేవకుడు ఉన్నారు, ఇప్పుడు నాన్నగారే ఉన్నారు. మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టారు. మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో ప్రభువా డానీ వ్యాపారం చేస్తున్నాడు, కోట్ల కోట్ల టర్న్ ఓవర్ అయిపోవాలి అని ప్రార్థన చేశారా? విశ్వాసులైన మా విశ్వాసులు చెరువు చేస్తున్నారు ప్రభువా, వారు దీవించబడాలి అని ప్రార్థన చేశారా? ఎవరు మేలు కోరుకుంటారు పాస్టర్ గారు? మీ విశ్వాసులు మేలే కోరుకుంటారు. మీరు బాగుంటే చాలు అని అనుకునేవాడు సేవకుడు. ఇప్పుడు చాలా మంది విశ్వాసులు ఏం చేస్తారంటే సేవకుడికి వ్యతిరేకంగా నిలబడి సేవకుడిని ఎలాగైనా తొక్కాలి అని చూస్తారు. ఇప్పుడు మీరు సేవకుడికి వ్యతిరేకంగా నిలబడుతున్నారా? మీ పక్షాన వ్యాజ్యమాడుతున్న దేవునికి వ్యతిరేకంగా నిలబడుతున్నారా? దే దేవునికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు. దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇప్పుడు కోరాహుకి అబీరాములకి బుద్ధి లేదంటే ఓకే, వాళ్ళిద్దరు పాడైపోయారంటే ఓకే. ఆయన వెనకాల ఎంతమంది బయలుదేరారంట? రెండు వందల యాభై మంది. Does they don't have any experience with the Lord? వారికి దేవునితో అనుభవం లేదా? వారికి ప్రార్థన అనుభవం లేదా? వారికంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? గుడ్డిగా ఈ రోజున నేటి క్రైస్తవులు, నేటి సీనియర్స్ అని పిలువబడుతున్న వారు భక్తి పరుల్ని ఆదర్శంగా పెట్టుకుని భక్తి చేయట్లా. భక్తిలో బలహీనులైపోయిన వారిని ఆదర్శంగా పెట్టుకుని ఆడే ప్రార్థనకు రావట్లా, నేను మానేస్తే ఏమైందిలే, ఆడే ప్రార్థనకు దూరం అయిపోయాడు, నేను మానేస్తే ఏమైందిలే. భక్తి చేసేవారిని ఎగ్జాంపుల్గా పెట్టుకోవట్లేదు, భక్తి చెయ్యని వారిని ముందు పెట్టుకుని వారు అడుగుజాడల్లో నడుస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఎంత కాలము దేవునికి వ్యతిరేకంగా నిలబడతావు నిలబడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, భూమి నెరలు విడిచే రోజు వస్తది. ఆ